Weight loss tips. బరువు సులభంగా పెరిగిపోతుంటాం, కానీ బరువు తగ్గడమే కష్టమైన టాస్క్. లైఫ్ స్టైల్లో మంచి మార్పులు చేసుకుంటూ పోషకాహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే బరువు తగ్గడమే సాధ్యమే అని నిపుణులు చెబుతుంటారు. అయితే బిజీ లైఫ్ స్టైల్, ఓ పక్క బద్ధకం కారణంగా వెయిట్ లాస్ కష్టంగా మారుతుంది. మీ డైలీ రొటీన్లో చిన్నగా, క్రమంగా మార్పులు చేసుకుంటూ ఉంటే లాంగ్ టర్మ్లో విజయం సాధించవచ్చని నిపుణులు అంటున్నారు. ఒకవేళ మీకు వర్కవుట్స్ చేయడానికి బద్ధకంగా అనిపిస్తున్నా, బిజీ లైఫ్ స్టైల్ కారణంగా బరువు తగ్గలేకపోతుంటే ఈ చిన్న చిట్కాలు మీరు వెయిట్ లాస్ అవ్వడానికి సహాయపడుతున్నాయి. మీరు బరువు తగ్గాలనుకుంటే హైడ్రేట్గా ఉండాలని గుర్తుంచుకోండి. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు త్రాగాలని టార్గెట్ పెట్టుకోండి. సరిపడా నీళ్లు తాగితే జీవక్రియ మెరుగుపడుతుంది, క్యాలరీలను తీసుకోవడం తగ్గిస్తుంది. అలాగే మీ కడుపును నిండుగా ఉంచుతుంది. తద్వారా మీరు చిల్లర తిండ్లు తినకుండా నియంత్రిస్తుంది. స్పైసీ ఫుడ్ తినడం వల్ల మెటబాలిజం పెరుగుతుంది, క్యాలరీలను బర్న్ చేయడానికి సహాయపడుతుంది. మీ డైట్లో మిర్చి, మిరియాలు, పసుపు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, దాల్చిన చెక్క, గసగసాలు వంటి మసాలు ఎక్కువగా చేర్చుకోండి. మీరు బరువు తగ్గాలనుకుంటే ఉదయం పూట కాఫీ, టీకి బదులు గ్రీన్ టీ తాగండి. గ్రీన్ టీలో క్యాటెచిన్ అనే పదార్థం ఉంటుంది. ఇవి జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు కొవ్వును కరిగిస్తుంది. దీనివల్ల బరువు తగ్గుతారు. రోజూ గ్రీన్ టీ తాగితే కొద్ది నెలల్లోనే బరువు తగ్గుతారు. పని ఒత్తిడి, డిజిటల్ స్క్రీన్స్ వాడకం ఎక్కువ కావడం వల్ల చాలామంది నిద్రలేమితో ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యకరంగా బరువు తగ్గడానికి ప్రశాంతమైన నిద్ర చాలా అవసరం. స్థిరమైన నిద్ర షెడ్యూల్ను ప్లాన్ చేసుకోండి. మీ నిద్ర వాతావరణం సౌకర్యవంతంగా ఉండేలా చూసుకోండి. ప్రతిరోజూ రాత్రి తొమ్మిది గంటలు నిద్రపోయేలా చూసుకోండి. విటమిన్ డి లోపం కారణంగా బరువు పెరిగే అవకాశం ఉంది. మీరు సరిపడా విటమిన్ డి పొందడానికి ఉదయం, సాయంత్రం పూట పది నిమిషాలు సూర్యరశ్మిలో గడపండి. మీ డైట్లో పాలు, పెరుగు, పుట్టగొడుగులు, కమల, సాల్మన్ ఫిష్ వంటి ఆహారాలు తీసుకోండి. మీరు తినే ఆహార పరిమాణంపై శ్రద్ధ వహించండి. చిన్న పోర్షన్స్ తినడానికి ప్రయత్నించండి. అతిగా తినకుండా జాగ్రత్త పడండి. ఆహారం తక్కువగా తినడానికి చిన్న ప్లేట్లు, గిన్నెలు వాడండి. మీ శరీరానికి అవసరమైన దానికంటే తక్కువ కాకుండా తగినంతగా తినేలా చూసుకోండి. చాలా మంది భోజనం చేయడానికి కనీసం పది నిమిషాలు కూడా పట్టదంటే వారు ఎంత వేగంగా తింటున్నారో అర్థం చేసుకోవచ్చు.
వేగంగా తినడం వల్ల మనం తినే ఆహారంలోని పోషకాలు శరీరానికి అందవని, తద్వారా వారు త్వరగా బరువు పెరుగుతారని నిపుణులు చెబుతున్నారు. ఆహారం నెమ్మదిగా తినడం వల్ల మీరు ఆహారాన్ని పూర్తిగా నమలుతారు. తద్వారా ఇది మీ జీర్ణక్రియ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. ఇలా తింటే తక్కువ ఆహారం తినగానే కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే ఎక్కువగా నడవటానికి ప్రయత్నించండి. ఎలివేటర్కు బదులుగా మెట్లు ఎక్కండి. దగ్గర షాపులకు వెళ్లేప్పుడు నడవండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, చిక్కుళ్ళు వంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలను చేర్చండి. ఫైబర్ మీ కడుపును నిండుగా ఉంచుతుంది. తద్వారా మీరు అతిగా ఆహారం తినకుండా ఉంటారు. గమనిక: ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఇవి పాటించడం వల్ల ఫలితాలు అనేవి వ్యక్తిగతం మాత్రమే. వీటిని పాటించే ముందు డైటీషియన్ని సంప్రదించడమే ఉత్తమ మార్గం. గమనించగలరు.